అందరికీ వయోవృద్ధులు అనకూడదు. మీ ఆశీర్వాదంతో ఈరోజు మన తర్వాత తరాల వరకు మీ ఆశీర్వాదాలు అందించే గొప్ప మనసులు మీకు అందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ అట్లే వందనాలు తెలియజేసుకుంటున్నాము. ఈరోజు మనం ఒకసారి మన వ్యవస్థ గురించి ఒకసారి పరిశీలించుకుంటే మంది ఒక twenty twenty five years back, వీలు పడితే ఇంకా ట్వంటీ ఇయర్స్ అని వచ్చాము. మనం ఉమ్మడి కుటుంబ వ్యవస్థ ఉండేది. నేను కూడా పక్క పల్లెల్లో బతికొచ్చాము. చూస్తే పెద్దలంటే చాలా గౌరవం ఉండేది నాకు. అసలు రచ్చబండ అనే ఒక ఇది ఉంది, వాళ్ళు అక్కడ ఉంటే మేము కూర్చునేవాళ్ళం కాదు. వాడు ఎంత పెద్ద చదువులు కానీ, వాడు ఎంత పెద్ద ఇదైనా కానీ, అంటే పెద్దలకు అలాంటి గౌరవం ఉండేది. చూసాం మనం ఉమ్మడి కుటుంబ వ్యవస్థలో కూడా ఎవ్వరు కూడా పెద్దల మాటలకు ఎదురు చెప్పేవాళ్ళు కాదు. ఎందుకంటే వాళ్ళు ఎంతో అనుభవజ్ఞులు, వాళ్ళు ఎన్నో. ఇప్పుడు మనము ఒక పరిశీలిస్తే చదువుకునే రోజులకు తర్వాత గృహస్థాశ్రమాలకు మనం ఎన్నో ఒడిదుడుకులు చూసాం, ఎంతో నేర్చుకున్నాం. అంటే అనుభవం అనుభవం తరతరాల తరతరాలకు తప్పకుండా అందించే వాళ్ళము. దాన్ని ఫాలో అయ్యి కుటుంబ వ్యవస్థ, అలాగే మనకుండే విధులు కానీ, తర్వాత ఒక ఆ వ్యవస్థలో ఉండే పూర్తిగా కట్టుబాట్లు కానీ ఉండేటివి, అలాగే పిల్లలకు కానీ, తర్వాత వయోవృద్ధులకు కానీ, అలాగే మహిళలకు కానీ ఒక సోషల్ సెక్యూరిటీ అనేది మనకు ఉండేది. మంచి అంటే పెద్దల యొక్క ముందు చూపు, పెద్దల యొక్క అనుభవము తరతరాలు చల్లగా చూసింది. ఈరోజు టెక్నాలజీ పెరిగింది, ఉమ్మడి వ్యవస్థ చిన్న వ్యవస్థ అయిపోయింది. కుటుంబ వ్యవస్థ నేను, నా భార్య, పిల్లలు, మళ్ళీ వాళ్ళు అంటే అనుకుంటున్నారు. ఫైనల్గా ఏం చేస్తున్నా అంటే, ఇది నా మనసులో మాట చెప్తున్నాను, ఎవరు సంతోషంగా ఉంటున్నామా అంటే లేదు. ఎందుకంటే వాళ్ళక్కడ అమెరికాలో మనం పోతున్నాం అంటే ఈరోజు వ్యవస్థను, టెక్నాలజీని మనం అగేన్స్ట్ కాదు, కానీ అలాగే పెద్దలకి ఇవ్వాల్సిన గౌరవం ఇస్తూ వాళ్ళ యొక్క ఏదైతే ఉన్నాయో మన అనుభవాన్ని మనం ఉపయోగించుకుంటూ మన కుటుంబ వ్యవస్థ, మన యొక్క విలువలను కాపాడుకుంటూ టెక్నాలజీని డెవలప్ చేసుకున్నాం, తప్పులేదు. కానీ ఏదో ఒక మాయలో పడి, టెక్నాలజీ అనే మాయలో పడి మనం ముందుకు వెళ్తూ ఉండే వ్యవస్థను పూర్తిగా కూడా మనము పక్కన పెడుతున్నాము. ఇదైతే చాలా వరకు మన దీనికైతే మాకే నష్టం, తర్వాత తరాల కంటే మేము మా వెనకాల తరాలు కూడా చాలా నష్టం అనిపిస్తుంది. ఎందుకంటే మీ తరం తర్వాత మేము ఇంకా పదిహేను సర్వీస్ ఉంది కాబట్టి మేము కూడా మీతో జాయిన్ అవుతున్నాం షార్ట్లో కూడా. కాబట్టి ఇవన్నింటినీ కూడా మనం తలుచుకున్నప్పుడు మీ యొక్క విలువైన సలహాలు, అలాగే విలువైన మీ యొక్క దీవెనలు ఈరోజు ఇప్పుడుండే వ్యవస్థ చాలా అవసరము. చూశాను ఇప్పుడు ఈ కుటుంబ వ్యవస్థలో వాళ్ళందరూ కూడా ఈరోజు ఉన్నత ఉద్యోగాల కోసం కావచ్చు, IT వ్యవస్థలో కావచ్చు, ఫారిన్కి వెళ్ళిపోతే ఈరోజు మీరు అందరూ చూస్తే ఒక సంతోషం వేస్తాను నాకు. రేపు మేము రిటైర్ అవుతే కూడా ఎలా లోన్లీ అని ఉండాల్సి వస్తుంది, మా పిల్లలు కూడా సెటిల్ అయిపోతారేమో, మీ మాదిరిగా మేము కూడా మంచి దీంట్లో జాయిన్ అయ్యి చూస్తుంటాం. మా ఇల్లు పక్కనే తీసుకున్నాము, చాలా సంతోషం, తప్పట్లు కొట్టుకుంటా మీరు హ్యాపీగా ఉంటారు అనిపిస్తుంది, వచ్చి జాయిన్ అవుదాం అంటే. అంటే మా ఫాదర్ కూడా రిటైర్డ్ ఎంప్లాయీ, ఏమన్నా పల్లెలో బతికిన ఆయన లాస్ట్ మూమెంట్లో చాలా లోన్లీగా ఫీల్ అయినారు. నేను వాళ్ళ ఫ్రెండ్స్ అందరినీ కూడా ఇన్వైట్ చేసేవాడిని ఇంటికి. అప్పుడు చాలా బాధ వేసింది. మిమ్మల్ని చూస్తే మాకు ఒక మార్గదర్శనం. మరి ఏంటంటే ఈరోజు టెక్నాలజీ చదువుకోలేము మనం, వద్దన్న వాళ్ళ పిల్లలైతే ఇంకా ముందు చూపు వెళ్తూ ఉంటారు. కాబట్టి మిమ్మల్ని చూసినప్పుడు అంత సంతోషం వేస్తుంది. సో ఈ వయసులో ఇంత ఇది కూడా మరొక యవ్వనాన్ని చేసుకుంటూ అలాగే దాని యొక్క జీవితాన్ని ఎలా సుఖమయంగా మనకుండే అవకాశాలతో, ఎందుకంటే బంధుమిత్రులు ఏదన్నా కార్యక్రమం బంధుమిత్రులు అంటారు, బంధువులు లేకపోయినా మిత్రులు లాస్ట్లో మిగిలి ఒక లైక్ మైండెడ్తో సెలబ్రేట్ చేసుకునే దాంట్లో చాలా సంతోషంగా ఉంది. సో మీ యొక్క ముందు చూపు, మీ యొక్క సంతోషము ఇలాగే మీకు అందరికీ ఇది కావాలని, అలాగే ఈ యొక్క పూర్తిగా ఈ సంతోషాన్ని మీ యొక్క అసోసియేషన్ తరఫున పంచుకునేదానికి నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. అలాగే నన్ను కూడా ఈరోజు మనము senior citizens welfare and maintenance tribunal కూడా చైర్మన్గా నేనే ఉంటున్నాను. అంటే ఒక బై డిజిగ్నేటెడ్, ఎక్కడ ఏ సమస్య వచ్చినా కూడా మీరు నా దగ్గర తీసుకురండి అంటే ఈరోజు నేను మన రామకృష్ణ గారు, మధుసూదన్ గారు కానీ వీరభద్రాచార్య గారు చెప్పి చెప్పాను, నన్ను ఇన్వైట్ చేయడం కాదు, నా బాధ్యత అది. ఒక ట్రిబ్యునల్ జడ్జిగా అంటే ఒక కంపల్సరీ రావాలి, నేను మీతో పాలు పంచుకోవాలని చెప్పాను. సో దాని ప్రకారం వాళ్ళ ఇన్విటేషన్ కాదు, ఇది నా బాధ్యతగా ఫీల్ అయి నేను వచ్చాను. ఇన్వైట్ చేసినా చాలా సంతోషం. కాబట్టి మీరందరూ కూడా ఇలాగే మార్నింగ్ ఈవినింగ్ మీ అసోసియేషన్ తరఫున అలాగే వాకర్స్ ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ మీ యొక్క ఆ లోన్లీనెస్ కూడా ఏదైతే ఉందో అది లేకుండా సుఖశాంతి జరపాలని కోరుకుంటూ ఇక్కడ నన్ను ఇన్వైట్ చేసిన దానికి గొప్ప కార్యక్రమాన్ని మీ యొక్క ఆశీస్సులు కోరుకుంటూ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ thanks అండి, thanks అండి.
కొడుకు అంటాడు, మా నాన్న ఎంతో కష్టపడి ఇల్లు కట్టాడు, ఎంతో కష్టపడి నన్ను చదివించాడు, ఎంతో కష్టపడి నాకు ఉద్యోగం ఇప్పించాడు, అదిగాక ఇటీవల మా అమ్మగారు కూడా చనిపోయారు, కాబట్టి ఒంటరిగా ఉంటున్నాడు, కాబట్టి నేను పంపించడం కుదరదంటాడు. నువ్వు మీ నాన్న కావాలా నేను కావాలని అడుగుతూ చివరికి. అప్పుడు వాడు తల వంచి సరే నేను మా నాన్నకి చెబుతానని చెబుతా అంటాడు. వాళ్ళ నాన్నగారి దగ్గరికి వెళ్తాడు మరుసటి రోజు. నాన్న, రేపు నిన్ను తీర్థయాత్ర తీసుకుదలుచుకున్నాను, నీ సామాను మొత్తం సర్దుకో, తీర్థయాత్రలకు వెళ్దాం అంటాడు. వాడు ఈ వర్ష ఈ సంభాషణ మొత్తం విన్నాడు తండ్రి. విని బాధపడతాడు. ఎంతో కష్టపడి కొడుకుని పెంచాను, ఇల్లు కట్టించాను, ఉద్యోగం ఇచ్చాను, జీవితంలో ఎన్నో అడుగులు అనుభవించి వీళ్ళ కోసం చేస్తే వీడు ఈ విధంగా మారతాడా? కొడుకు మారలా, కోడలు మారి. సరే తెల్లారి పొద్దున కారు తీస్తాడు. నాన్న రా తీర్థయాత్రలకు వెళ్దాం అంటాడు. తాను తండ్రికి తెలుసు వాడు తీసుకెళ్తున్న తీర్థయాత్రలు కాదు, అనాథ శరణాలయ యాత్రలు కలిసి తండ్రికి తెలుసు, గమనిస్తాడు. సరే కారు ఎక్కుతాడు, తీసుకెళ్తాడు. తీసుకెళ్ళే టైంకి ఒక అనాథ శరణాలయం దగ్గరికి తీసుకెళ్తాడు. తండ్రికి అనాథ శరణాలయం తెలుసు. కారు దిగుతాడు తండ్రి. కారు దిగిన తర్వాత ఆ ఆఫీస్కి వెళ్తాడు. ఆఫీసులో క్లర్కు ఈయన గుర్తుపడతాడు. సూ మీ పేరు సూర్యనారాయణ కదా అంటాడు క్లర్క్. అవునే అంటాడు. సార్, మీరు ముప్పై సంవత్సరాల క్రితం ఈ అనాథ శరణాలయంలో ఒక అబ్బాయిని దత్తత తీసుకున్నారు. ఆ అబ్బాయి ఎట్లా ఉన్నాడంటే, ఆ అబ్బాయి ఎవరో కాదండి వీడేనండి అంటాడు.
Super class.
ఆ అబ్బాయి ఎవరో కాదు వీడేనండి అంటాడు. అప్పుడు వాడు కళ్ళు తెరు. అప్పుడు వాడికి ఆలోచన వస్తుంది, ముప్పై సంవత్సరాల నా జీవితంలో నేను దత్త దత్తు తీసుకున్న కొడుకునని మా అమ్మ మా నాన్న ఎప్పుడూ చెప్పలేకపోయారు, చెప్పలే. అంత ప్రేమగా పెంచారు. నేను దత్తునైనా సరే మా నాన్న.